కత్తెర ఎండల నుంచి ఉపశమనం లభించే విధంగా శ్రీకాళహస్తీశ్వరుని మూల విరాటకు దారాపాత్ర ఏర్పాటు చేశారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో వాయులింగేశ్వరుని మూల విరాటకు కత్తెర ఎండల ప్రభావం నుంచి ఉపశమనం లభించే విధంగా దారాపాత్ర ఏర్పాటు చేశారు. చైత్ర బహుళ సప్తమి ఆదివారం ఉదయం 12:35 డోలో కత్తెర ప్రారంభమవుతుంది. రెండు కాలాల అభిషేకం అనంతరం ఆలయ ప్రధాన అర్చకుల ఆధ్వర్యంలో వాయులింగంపై నీటి ధార పడేలా దారాపాత్ర ఏర్పాటు చేశారు. ఆదివారం ఉదయం ప్రారంభమైన కత్తెర వారం పాటు డొల్ల కత్తెరగా ఈ నెల 11వ తేదీ వైశాఖ మాసం చతుర్దశి ఆదివారం రాత్రి 10:21 నుంచి నిజ కత్తెర ప్రారంభమవుతుందని తెలియజేశారు. 28వ తేదీ బుధవారం వరకు కొనసాగుతుందని తెలిపారు. ఈ సమయంలో వేసవి ఎండలు తీవ్రతంగా అధికంగా ఉంటుందని, అప్పటి వరకు వాయులింగంపై దారాపాత్రను ఉంచి సన్నటి నీటి దార మూల విరాటుపై పడే విధంగా ఏర్పాటు చేశారు.
ఓం నమ శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి యొక్క క్షేత్రమందు కర్తరి ఈరోజు వైశాఖ శుద్ధ సప్తమి నుండి కూడా ఈ కర్తరి ప్రారంభమైంది. ఈ కర్తరి మాసంలో కూడా శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారికి ఈరోజు రెండో కాలం అభిషేకం అయిన వెంటనే ధారాపాత్ర సమర్పించడం జరిగింది. ఈ ధారాపాత్ర ఈ నెల 28వ తారీఖు వరకు కూడా ఈ ధారాపాత్ర ఉంచి ప్రతి నిత్యము కూడా స్వామివారికి ధారాపాత్ర ద్వారా వచ్చే జలాలతో స్వామివారికి అభిషేకించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. ఓం నమః శివాయ.